శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి లింగం ఏమిటి అంటే అండి అరుణాచలేశ్వరుడు. ఇది కాశీక్షేత్రంలో కేదారేశ్వరుడు యొక్క గుడి దగ్గరలో ఉంటుందండి. మనకి ఎంట్రన్స్లోనే కనిపిస్తూ ఉంటుంది. ఈ రోజైతే కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఏడవ రోజు స్వామివారికి మనం అభిషేకం అది కూడా ఇక్కడ చేసుకోవడం జరిగింది, రుద్రాభిషేకం. అందరూ కూడా దర్శనం చేసుకోవడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. అందరూ కూడా తప్పక దర్శనం చేసుకోండి. ఈ యొక్క కాశీక్షేత్రంలో అనేకమైనటువంటి లింగాలు ఉన్నాయి. దానిలో మరి భూమిపై పరమ పవిత్రమైనటువంటి శివక్షేత్రాల్లో శివుడు అనేకమైనటువంటి రూపాల్లో లింగ దర్శనాలన్నీ కూడా ఇస్తూ ఉంటాయి. వాటిల్లో ఒక్కోదానికి ఒక్కో ప్రత్యేకమైనటువంటి స్థల మహిమ, తపోమహిమ, మోక్ష ప్రదమైనటువంటి విశిష్టతలు కూడా ఉంటాయి. అందులో ఒకటి ఈ యొక్క అరుణాచలేశ్వర లింగం. ఈ కాశీక్షేత్రంలో కేదారఖండం అంటే కాశీఖండం ఎలా అయితే ఉందో మనకి కేదారఖండం అని దీనిని అంటారు. ఎందువల్ల అంటే మనం కాశీఖండంలో విశ్వేశ్వరుణ్ణి దర్శనం ఏదైనా కారణం చేత చేసుకోలేనట్లయితే ఇక్కడ కేదారేశ్వరుణ్ణి తలుచుకుని దండం పెట్టుకున్నట్లయితే ఆ విశ్వేశ్వరుణ్ణి కూడా దర్శనం చేసుకున్న ఫలితం వస్తుంది అని చెప్పి మనకి చెప్పబడ్డాయి. అలాగే పూర్వం నుంచి కూడా తపస్సు చేసి ఋషులు, దేవతలు, సిద్ధులు అనేకమైనటువంటి లింగాలను కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. అందులో మనకి తిరువన్నామలైలో స్వరూపమైనటువంటి అగ్నిలింగం భగవాన్ని ప్రతినిధిగా మరి పూజింపబడుతూ ఉంది. దానిలో మరి అరుణాచల అరుణాచల క్షేత్రానికి ఇక్కడ వాళ్ళు వెళ్ళలేని వాళ్ళు ఈ లింగాన్ని దర్శనం చేసుకుని ఇక్కడ ఏదైనా అభిషేకం కానీ అది చేసుకున్నట్లయితే ఇక్కడ జపం కానీ అరుణాచలేశ్వరుణ్ణి చూసినటువంటి ఫలితం అంతా కూడా వస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప లింగం మనకి ఈ యొక్క అరుణాచలేశ్వర లింగం. అరుణం అంటే సూర్యోదయపు కాంతి, అచలం అంటే పర్వతం, అంటే స్వయంగా కాంతి స్వరూపుడే స్థిరంగా ఉన్న జ్యోతిర్లింగుడు అనేటువంటి భావం. ఇది అగ్నిశక్తి అండి, చైతన్యం యొక్క ప్రతీకగా పూజింపబడుతూ ఉంటుంది. అందరూ కూడా గమనించి కాశీ వెళ్ళిన వారు తప్పకుండా దీన్ని కూడా దర్శనం చేసుకోవాలి. జ్ఞానాంధకార నాశనం కూడా లభిస్తుంది. అంతేకాకుండా అనేకమైనటువంటి తపస్సిద్ధి కలుగుతుందండి ఇక్కడ. అలాగే మోక్షప్రాప్తి కూడా కలుగుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. ఇక్కడికి వెళ్ళి అరుణాచలేశ్వరాయ నమః, అరుణాచలేశ్వరాయ నమః అంటూ అందరూ కూడా మరి జపాన్ని చేయండి. ఒకవేళ ఎవరైనా వచ్చి దర్శనం చేసుకోలేని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ వీడియోలో చూసి తప్పకుండా దర్శనం చేసుకోండి. ఒకవేళ వెళ్ళిన వారు ఎవరైనా ఉంటే, ఈ పట్టు చూడని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మరి ఇది చూసే ప్రయత్నం అయితే చేయండి. అరుణ అరుణాచలేశ్వర లింగం కాశీలో అగ్నిలింగ స్వరూపంగా ఉన్న
గొప్ప లింగము.